హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Bharathi. Welcome to village Abhiruchi. ఈరోజు మన ఛానల్లో సొరకాయ పప్పు ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. సొరకాయ పప్పు వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ముందుగా మనకు కావాల్సింది లేత సొరకాయ. ఇవి ఇంటి దగ్గరే పండించిందండి. ఇక్కడ పచ్చిమిర్చి వేసి నేను పప్పు చేస్తున్నాను. కావలసినన్ని పచ్చిమిర్చి, టమోటాలు. ముందుగా మనం ఒక కప్పు అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ కందిపప్పును నీట్గా కడిగి స్టవ్ పై పెట్టుకోవాలండి. స్టవ్ పై పొంగు వచ్చిన తర్వాతనే మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి.
సొరకాయ పప్పు చేయాలంటే ముందుగా కుక్కర్ మూత పెట్టకుండా ఇలా స్టవ్ పై పెట్టి పొంగు వచ్చేదాకా వెయిట్ చేసి, పొంగు వచ్చిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసి బాగా కలపాలి. తర్వాత మనం పచ్చిమిర్చి చిన్నగా ముక్కలు ముక్కలుగా తుంపి ఆ పచ్చిమిర్చిని వేసుకోవాలి. చూసారా, మనం సొరకాయని శుభ్రంగా పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకున్నాము. ఇప్పుడు రెండు టమోటాలు కూడా ముక్కలు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలండి. టమోటా రెండు మూడైనా సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా శుభ్రంగా సొరకాయని జివిరి ముక్కలు చేసి పెట్టుకున్న ముక్కలు కూడా వేసేసేయాలి. వేసి ఒక టూ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. మీకు నీళ్లు సరిపోకుంటే ఒక చిన్న గ్లాస్ నీళ్లు యాడ్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేయాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు ఉడికిపోతుంది. చూసారా, నాకైతే త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. బాగా చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. దీంట్లో చింతపండు వేయలేదు కాబట్టి ఒక పెద్ద గోలిగుండు సైజ్ అంతా చింతపండును నీళ్ళలో నానేసి పక్కన పెట్టుకున్నాను. ఆ చింతపండు కూడా వేసి కలుపుకున్నానండి. మీ రుచికి సరిపడంత కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకుని శుభ్రంగా పప్పును మెత్తగా మెదుపుకోవాలి. ఎనిపిన పప్పును పక్కన పెట్టుకుని ఇప్పుడు పోపు కోసం మనం రెడీ చేసుకుందామండి. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు, ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి కూడా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. రెండు ఎండుమిర్చిలు కూడా చిన్నగా తుంపేసి వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం పచ్చి కరివేపాకు, ఫ్రెష్గా ఉండే కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. పోపంతా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం పప్పు పోపులో వేసుకోవాలండి. ఇలా వేస్తే స్మెల్ సూపర్గా అదిరిపోతుంది, గుమగుమలాడిపోతుంది. ఎప్పుడు చూసినా పర్ఫెక్ట్గా సొరకాయ పప్పు ఇలా చేసుకోండి. చాలామంది సొరకాయ అంటే అస్సలు ఇష్టపడరు, కానీ సొరకాయ పప్పు, సొరకాయ పులుసు ఏ సీజన్లో వచ్చే కూరగాయను ఆ సీజన్లో తినాలి. అలా తింటేనే మనకి
మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. అయితే ఏ సీజన్లో దొరికే కూరగాయలు ఆ సీజన్లో మాత్రమే తినాలి. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. మా ఛానల్ నోటిఫికేషన్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి.